Hi hello friends, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. ఇదైతే మేము టెంపుల్కి వెళ్తున్నాము. talupulammalovaఅబ్బా తెలిసే ఉంటుంది మా సైడ్ ఉన్న వాళ్ళకైతే, ఆంధ్రాలో తెలియని వాళ్ళు ఉండరు, ఖచ్చితంగా తెలిసే ఉంటుంది talupulammalovaఅబ్బా అనేది. చాలా వరకు కూడా ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటారు. మేము కూడా ఎవ్రీ ఇయర్ అనేది ఏదో ఒక రోజు చక్కగా తలుపులమ్మ లావలోకి అయితే వెళ్తూ ఉంటాము. అక్కడ ఏంటంటే చాలా మోస్ట్ పవర్ఫుల్ అమ్మవారు అనమాట. ఏం కోరుకున్నా కానీ కోరికలన్నీ కూడా తీరుతాయని నమ్మకము. మేమైతే మొక్కుకున్నా మొక్కుకోకపోయినా సరే ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక రోజు వెళ్తూ ఉంటామన్నమాట. ఇక్కడ అమ్మవారి టెంపుల్కి ఏంటంటే రోజు వెళ్తారు, కాకపోతే స్పెషల్గా నాన్ వెజ్ తినే రోజులు ఉంటాయి కదండి. మనం ఏ రోజు తింటామో ఆ రోజైతే ఎక్కువగా వెళ్తూ ఉంటారు. సండే కానీ ట్యూస్డే కానీ లేదంటే థర్స్డే ఇలా వెళ్తూ ఉంటారు. తినే వాళ్ళైతే ఎప్పుడైనా సరే వెళ్ళి వండుకొని తినేసి వస్తూ ఉంటారు. ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడ వంటలు చేసుకొని తినేసి వస్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఫ్యామిలీతో మొత్తం అంతా కూడా వెళ్తూ ఉంటాము. మేమైతే చాలాసార్లు వెళ్ళామండి, ఇదేం ఫస్ట్ టైం కాదు. ఎవ్రీ ఇయర్ కూడా వెళ్తూ ఉంటాము. కానీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి పెద్దగా వెళ్ళలేదన్నమాట. అంటే కొంచెం కారణాల వల్ల వెళ్ళలేకపోయాము. అందుకనేసి ఇంకా అలా వెళ్దాం వెళ్దాం అనుకుంటూ అలా లేట్ అయిపోయింది. సో ఈరోజు అయితే బయలుదేరామన్నమాట. ఎప్పటి నుంచో అనుకొని వెళ్తుంటే ఈరోజేమో ఫుల్గా మబ్బేసేసి వర్షం వచ్చేలాగా ఉందన్నమాట. చూ చూశారు కదా, క్లైమేట్ అంతా కూడా చాలా చల్లగా ఉంది. సో కానీ మేమైతే ఎక్కడ కూడా ఆగలేదు, అదే తగ్గుతుందిలే అని అయితే బయలుదేరిపోయాము. క్లైమేట్ మాత్రం చాలా బాగుందండి, పచ్చని పొలాలు. మా సైడ్ అంతా కూడా విలేజ్ వాతావరణమే ఉంటుంది కదా. సో ఇదంతా కూడా పొలాలేనమాట, వరి పొలాలు భూమి అనమాట. ఇదంతా వరి అయితే కోసేశారు, ధాన్యం కూడా నూర్చేశారనమాట. సో కాబట్టి ఖాళీగా ఉంది, లేదంటే పచ్చని పొలాలు భలే అందంగా ఉంటుందండి. ఇంకా అలా వీడియో తీసుకుంటూ మేమైతే వెళ్తున్నాము. సో చూసారు కదా, మబ్బు అయితే కొండల్ని కూడా కప్పేసింది, అంత మబ్బుగా ఉంది. ఇంకా వర్షం అయితే వచ్చేసేలాగా ఉందన్నమాట. సో ఇలాగా
లైక్ చేయండి ఫ్రెండ్స్.
వాళ్ళ అబ్బాయిదే ఎవరిదో ఒకటి కాదు, వాళ్ళ అబ్బాయిది వేరే ఎవరిదో ఒకటి వేరే.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇదే బాధ.
కొలుపులు వచ్చేస్తే
మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడే వర్షం వస్తుంది అని అయితే సిగ్నల్ ఇచ్చేసింది. కాకపోతే మేము ఏంటంటే పడుతుందిలే చిన్న చినుకులే కదా అదే పోతుంది, తర్వాత ఎండొచ్చేస్తుంది అనేసి ఇంకా చూసి చూసి పది గంటలకైతే బయలుదేరిపోయాము. లేదంటే మేము ఎనిమిది గంటలకి ఇలా ఊర్లో బయలుదేరిపోతే కొంచెం ఫాస్ట్గా అక్కడ పని అయిపోగానే వచ్చేస్తాము. కానీ ఈసారి చాలా లేట్ అయిపోయిందనమాట.
సాక్షి హాయ్ చెప్పు. ఓ రోజు ఏదో కానీ మొన్న చెప్పు.
రమ్మని ఇంకా కలిసిపోతాం. అలాగా మొక్కుబడి తీసుకొని కోళ్ళు కోసుకొని వచ్చేస్తానండి. రండి పదం.
ఇంకా మధ్యదారికి వచ్చాక ఫుల్ వర్షం అనమాట. ఇంకా వెనక్కి వెళ్ళాలో తెలీదు, ముందుకు వెళ్ళాలో తెలీదు. తుని వచ్చేసరికి ఫుల్ వర్షం పడుతుందనమాట. అసలు వెళ్దామా వద్దా అన్నంత వర్షం అండి. ఇంకా ఫుల్గా ఒక దగ్గర అయితే ఆటో ఆపేసాము కొద్దిసేపు. ఆపేసి అక్కడ కొద్దిసేపు నుంచున్న తర్వాత కొంచెం తగ్గాక మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకెలాగో వచ్చాం కదా, కనీసం దేవుడికి దండం పెట్టుకొని అయితే వెళ్ళిపోదాము అమ్మవారికి అనేసి అనుకున్నాము. కానీ ఇంకా ఎలాగా వచ్చాం కదా అనేసి అప్పటికే కోళ్ళు అవన్నీ కొనేశారు. ఇంకేం చేయాలో అర్థం అవ్వలేదు. మొక్కు చెల్లించుకొని కోళ్ళు కోసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాము. కానీ చూద్దాము ఏమవుతుందో, మీరే చూడండి వీడియోలో. ఇంక ఇక్కడ ఏంటంటే తలుపులం లోవలోకి వెళ్ళే దారిలో అనమాట.
నువ్వు గొడుగో గొడుగు అని నాన్న ఏది కోడిగుడ్డు ఎట్టిందన్నా తీయాలగా.
అదిగో కోడిగుడ్డు
అది ఏది ఏది అన్నట్టు
నాకు సరి తీయట్లేదు.
ఆర్చ్ దాటిన తర్వాత ఇక్కడ షాప్స్ అన్నీ కూడా ఉంటాయండి. అమ్మవారికి సంబంధించి చీరలు కానీ కొబ్బరికాయలు కానీ మనకి వంటకు సంబంధించి ఏమన్నా సామాన్లు కావాలి అంటే కనుక ఇక్కడ తీసేసుకుంటే సరిపోతుంది. లోవలో కూడా దొరుకుతాయి, కాకపోతే కొంచెం ప్రైజెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మేము తీసుకున్న కోళ్ళు ఏంటంటే గుడ్లు పెట్టేసి చెతకొట్టేసాయి అనమాట. అదే చూపిస్తున్నారు ఇక్కడ. సో చూసారు కదా, ఇక్కడైతే డ్రింక్ బాటిల్ అని అవని ఇవని అన్నీ కొనుక్కు
రే ఇంట్లోకి వెళ్ళి వచ్చి బయటకు వచ్చి తినొచ్చు కదా. బట్టలు తినేవి దాంట్లో వండుకొని తిని చిరాగ్గా ఉంటుంది ఇలా ఉంటే.
నీకు అన్ని కావాలి. పొడి చేద్దామా?
చెప్పిన అంత
వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
కంపెనీలో బాగా పని జరగాలని.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ అక్కలు.
దేనికి చిరాకు ఉందిరా వర్షానికా? పదండి పదండి.
ఏ దేనికి ఏమ్మా కవర్లో పెట్టాయి ఏది ఇలా పట్టు.
ఓ వాటర్ వాటర్ ఎరక్కపోయి ఎరక్కపోయి బయటనే వండేస్తున్నారు చాలా మంది.
అలా చూడు.
పాపం పరజాలు వేసి వండేసుకుంటున్నారు.
ఆశ బాగా జ్యోతి బాగా పడుతుంది ఫోటోల్లో. పిన్ని నీ ఫోన్ భలే క్లారిటీ బాగుంటది.
ఇక కోళ్ళు అయితే మా నాన్న వాళ్ళు కోయిస్తున్నారు. ఇంకా మేమైతే అంటే ఒక చెట్టు దగ్గర మొక్కేసుకొని కోసేస్తారనమాట. ఇంకా మేమైతే గుళ్ళోకి వెళ్ళొచ్చేద్దాం అనేసి వచ్చేస్తున్నాము. తలుపులమ్మలో ఏంటంటే గుడి మొత్తం కూడా రీమోడల్ చేస్తున్నారనమాట. అంటే పాత గుడి మొత్తం కూడా తీసేసి మంచి గుడి అయితే కడుతున్నారండి. విజయవాడలో మనకి ఎలా అయితే ఉంటుందో అలా ఈ గుడి అయితే కడుతున్నారనమాట. మంచి ఫేమస్ అయిన గుడి. చుట్టుపక్కల అంతా కూడా చాలామంది వచ్చి ఇక్కడ విరాళంగా కూడా ఇస్తూ ఉంటారు. విరాళాలు అయితే చాలా బాగా వస్తాయండి. రాబడి అనేది ఈ గుడికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా తలుపులమ్మలోవ తెలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు వెళ్తే కనుక. ఇక్కడ ఇవేంటంటే ఇంకా మొత్తం అన్నీ కూడా చిన్న చిన్న షాప్స్ లాగా, అంటే బొట్లని, గాజులని, బొమ్మలు, పిల్లలకు సంబంధించినవి. ఇంకా తెలిసిందే కదండి, ఏదైనా మనం గుడికి వెళ్ళినప్పుడు ఇలా అమ్ముతూ ఉంటారు కదా. ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఇంకా అలా ఏదో అమ్ముతూనే ఉంటారు. వరుస మొత్తం కూడా అలా ఉంటూ ఉంటాయి. ఇంకా మేమైతే గుడిలోకి అయితే వెళ్తున్నాము. పైన అయితే గుడి అనేది ఇంకా కడుతున్నారండి, పూర్తి అయితే అవ్వలేదు. నేను పూర్తి అయ్యాక కూడా ఒకసారి వెళ్తాం కదా, అప్పుడైతే మంచిగా నీట్గా వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా సగంలోనే ఉంది గుడి అనేది, కాబట్టి మేము పైకేం వెళ్ళలేదు.
వారి కుటుంబ సభ్యులు వారి శ్రీ అమ్మవారు ఎల్లవేళ చల్లగా కోరుతున్నా. ఓం శ్రీమాత్రే నమః. శ్రీనివాస్ గారు శ్రీ అమ్మవారి ఆలయ నిర్మాణానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారండి. శ్రీనివాస్ గారు వారిని వారి కుటుంబ సభ్యులని వారి శ్రీ అమ్మవారు ఎల్లవేళ చల్లగా కోరుతున్నా. ఓం శ్రీమాత్రే నమః.
అంటే మెట్లు దారి ఏంటంటే తీసేశారనమాట, కిందనే అమ్మవారిని పెట్టారు. సో అమ్మవారిని మీకు చూపిస్తున్నాను చూడండి. తలుపులమ్మలోవ తలుపులమ్మ తల్లి అంటే చాలా ఫేమస్ అనమాట ఈ సైడ్ అనేది. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. ఈ టెంపుల్ లొకేషన్ అయితే కనుక తుని దాటాక ఉంటుంది. మనకి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా లొకేషన్ కొట్టామంటే చక్కగా వచ్చేస్తుంది తలుపులమ్మలోవ అనేసి. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా బాగా తెలిసే ఉంటుంది. అందరూ కూడా ఎవ్రీ ఇయర్ వచ్చి మొక్కులు అయితే చెల్లించుకుంటారండి. ఖచ్చితంగా మొక్కున మొక్కులన్నీ కూడా తీరుతాయని అందరికీ కూడా నమ్మకం అనమాట. ఖచ్చితంగా జరుగుతాయి. ఇంకా జరిగిన వెంటనే మొక్కు అయితే చెల్లించేసుకుంటూ ఉంటారు. ఫ్యామిలీతో వచ్చి ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ కోళ్ళు అన్నీ కూడా కోసుకొని అమ్మవారికి ఇచ్చిన తర్వాత అవి వండుకొని తినేసి చక్కగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్తూ ఉంటారనమాట. మాకేంటంటే ఈరోజు ఫుల్ సాడ్ అనమాట. ఏంటంటే ఇంకా వర్షం అలా పడుతూనే ఉందండి, చాలా చిరాగ్గా ఉంది. మనకి ఇంటి దగ్గర వర్షం పడితేనే చాలా చిరాకు చిరాగ్గా ఉంటుంది, ఇక్కడైతే మరీ చిరాగ్గా ఉందన్నమాట. ఇంకా ఇదేంటంటే ఈ గుడి వెనకాల, అంటే గుడి కొంచెం ముందుని పక్కకనమాట, ఇలా పెద్దగా అమ్మవారి విగ్రహం అయితే ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి పప్పన్నం అవన్నీ కూడా, అంటే ఉపారం అంటారు కదా, అవన్నీ కూడా పెడుతూ ఉంటారన్నమాట.
శ్రీమాత్రే నమః.
గారు శ్రీ అమ్మవారి ఆలయ నిర్మాణానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారండి. వారిని వారి కుటుంబ సభ్యులు కూడా శ్రీ అమ్మవారి ఎల్లవెల్ల చల్లగా.
ఈ గుడికి అయితే చాలా మంచి రాబడి వస్తుందండి. ఇప్పుడు గుడి కడుతున్నారు కదా, మనం విరాళం కింద కూడా డబ్బులు అయితే ఇవ్వచ్చు అనమాట. అవే ఇస్తున్నాం ఇక్కడైతే. అందరూ కూడా మనకి తోచినంత, మనకి ఉన్నంత, మనకి ఎంతకి వీలైతే అంతకి అమ్మవారికి అయితే విరాళం అయితే ఇవ్వచ్చు.
ఇందులోనే గర్ల్స్ అది తీసుకుంటా.
మేమైతే కొంచెం మనీ కూడా రాయించేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం అనమాట.
మరి ఏది తీసుకుంటావు? అది తీసుకుంటా బాబోయ్. ఈరోజు ఏంటమ్మా
మళ్ళీ అప్పటికే రెండు అయిపోయిందండి, చాలా ఆకలేసేస్తుంది. పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని కూడా పస్తులు పెట్టాలన్నమాట.
వద్దంటే
వర్షం చల్లగా ఉంది కాబట్టి అంత పెద్దగా ఏమనిపించలేదు, కానీ అదే ఎండగా ఉంటే అస్సలు ఉండలేమన్నమాట. ఇక్కడ ఏంటంటే ఉంగరాలు చూస్తుంది మా భార్గవి.
తడిసిపోయాం ఫ్రెండ్స్, తడిసిపోయాము. నువ్వు చెప్తా తడిసిపోయామని. వెళ్ళొచ్చాట చిన్నోడు వండుతాడు, మీ ఇద్దరే వండాలి.
సాయంత్రం వంటలు మన.
చందు,
Bye friend. Hi friend. పిన్ని నా తెగ తడిపాను.
దాక్షి, దాక్షి
సోషల్ మీడియాలో పెడతా, యూట్యూబ్లో.
హాయ్ చెప్పు.
హాయ్, మేము ఈరోజు లోవలోకి వచ్చామండి.
ఫోన్కి వెళ్ళి చూడు, ఇక్కడ చూసి చెప్పు.
ఏం చెప్పాలి?
మర్చిపోయింది, అనవసరంగా కలిపేసావు దాన్ని. హాయ్ ఫ్రెండ్స్, మేము లవ్లోకి వచ్చాం ఫ్రెండ్స్. ఫుల్ వర్షం ఫ్రెండ్స్. ఓయ్
అసలు బయటికి వెళ్ళలేకపోతున్నాం ఫ్రెండ్స్.
వాళ్ళు వస్తారులే ఈరోజు ఏటో ఏ.
ఈ వీడియోలో అయితే నేను చాలా వరకు కూడా ఒరిజినల్గానే పెట్టేశాను అనమాట. అంటే మా కామెడీ, మా అల్లరి అంతా కూడా మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారనేసి ఫుల్ వ్లాగ్ కూడా చాలా వరకు కూడా ఒరిజినల్ వాయిసే పెట్టేశాను. ఇంకా మేము చేసాం కదండి, ఇంకా చెప్పాను కదా చాలా చిరాగ్గా ఉందన్నమాట. మొత్తం వర్షం పడుతుంది, కానీ క్లైమేట్ బాగుంది. కాకపోతే మా బట్టలన్నీ కూడా తడిచిపోయి తడి తడిగా చల్లేసేసి చాలా ఇబ్బందిగా అనిపించింది అనమాట. ఇంకా ఎలాగోలాగా కోళ్ళు అన్నీ మొక్కు చెల్లించేసుకొని కిందకైతే వచ్చేస్తున్నామండి. పైన కూడా వంటలన్నీ చేసుకోవచ్చు. ఎండగా ఉంటే ఏదో ఒక ప్లేస్లో చక్కగా రాళ్ళు పెట్టేసి వంట అయితే చేసేసుకునే వాళ్ళము. ఎప్పుడు కూడా పైనే చేసుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు వర్షం పడడం వల్ల అంత వీలుగా లేదు, చూసారు కదా. కాబట్టి ఇంకా కిందకి వెళ్ళిపోయి ఏదైనా పాక కానీ లేదంటే చిన్న షెడ్ లాంటిది కానీ తీసుకొని ఇంకా అక్కడే వంటలన్నీ చేసుకొని తినేసి అయితే ఇంటికి బయలుదేరదాం అనేసి అనుకున్నాము. ఇంక ఇవన్నీ అవ్వేసరికి కరెక్ట్గా రెండున్నర ఆ టైం అయిపోయిందండి. చాలా టైం అయిపోయిందనమాట. మాకు చాలా లేట్ అయిపోయింది ఆ రోజైతే, ఎప్పుడు కూడా ఇలా లేదు. ఇంకా వంట అయ్యేసరికి కరెక్ట్గా మూడయింది. ఇంకా అప్పుడైతే తిన్నామన్నమాట. పొద్దున్నుంచి ఏం తినలేదు.
చెప్పండి, ఏం చేస్తున్నారు?
చెప్పండి.
ఏం చెప్పాలా?
హాయ్ ఫ్రెండ్స్,
వంటలు వండుతున్నాం ఫ్రెండ్స్, వంటలు వండుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చల్ల చల్లని వర్షంలో వేడి వేడి బిర్యానీ.
చికెన్ అండి, హాట్ చికెన్. చికెన్ లేదు ఇందులో.
చికెన్ వేయలేదు ఇంకా.
ఒకసారి పైకి లేపి చూస్తారు ఫ్రెండ్స్.
పైకి లేపండి చూస్తారని ఫ్రెండ్స్.
అదిగోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే.
ఇంకా మేము కిందకు వచ్చేసరికి ఇంక ఇలా పాక అయితే దొరికిందనమాట. షెడ్లు కూడా ఉన్నాయండి. అంటే ఎక్కువగా ఇక్కడికి ఏంటంటే జెంట్స్ అందరూ కూడా మంచి ట్రిప్ లాగా ఎంజాయ్ చేయడానికి వస్తూ ఉంటారు. ఇంకా మందు మొక్క అన్నీ కూడా వేస్తూ ఉంటారనమాట. చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా వర్షం పడడం వల్ల అక్కడక్కడ జనం తక్కువగా కనిపిస్తున్నారు, కానీ లేదంటే అస్సలు ఖాళీ ఉండదండి. అందులోనూ సండే అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. మంచి రష్గా ఉంటుంది ఇక్కడ అంతా కూడా. వంటలు ఏంటంటే ఇక్కడ చాలామంది వంటలు కూడా చేసి ఇస్తూ ఉంటారనమాట డబ్బులకి.
ఉప్పు ఉప్పు చూస్తున్నారు. గట్టిగా ఎండగా ఆసక్తి బాగుంది.
ఈ వర్షం మాకు బాగా మేలు చేసింది. ఈ రోజు మాకు ఏ పొరపాట్లు వేస్ట్ చేయకుండా వర్షంలో ఈ మొక్కుబడి తీర్చుకున్నాం. అందువల్ల మాకు టైం సేవ్ అయింది. ఇవాళ బాగా తినమ్మా, తిను. గుడ్డు ఎంత వెయ్యమ్మా.
వేసావి వేయలేదు. చూసి
అది
ఏడు బిర్యానీ
బిర్యానీలో ఉప్పు వేస్తారు ఎవరన్నా?
బిర్యానీ ఇది జోక్.
నా బిర్యానీ అన్నమే కదా, అన్నం తిన్న
అమ్మ ఉండిటాడు ఉప్పేస్తుంది అమ్మ.
సీటు వీడియో అనియా
తల్లి బంగారు తల్లి, నాలుగు పేరు చెప్పి చల్లగా దీవించి చల్లగా కాపాడి, నా దూరం చల్లగా దీవించాలి అమ్మ పేరు చెప్పి. తెచ్చే తల్లి బంగారు తల్లి, పూర్వపురంలో చల్లగా దీవించి చల్లగా కాపాడి, నూరేళ్ళు చల్లగా కాపాడి. ఆ ఫోటో చెప్తుంది ఇలా.
ఫస్ట్ నుంచి తీయండి మొత్తం ఆపేసి.
పర్లేదు.
ఇవన్నీ కొనుక్కుందామని వచ్చేసి వాన వచ్చింది.
గుడ్డు
స్టార్ట్
ఇది
ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు ప్రాబ్లమే లేదు, మనం ఎలాగా ఆడవాళ్ళం ఉంటాం కాబట్టి చక్కగా వండేసి అయితే పెట్టేస్తాము. కానీ జెంట్స్ వస్తూ ఉంటారు కదండి ఫ్రెండ్స్తో కలిపి అలాగా, అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు వండుకోలేరు కాబట్టి కొంతమంది వండేసుకుంటారు. వండలేని వాళ్ళకి ఏంటంటే ఇక్కడ మనుషులు అయితే ఉంటారండి, వంట మనుషులు, వాళ్ళైతే డబ్బులకి వంట చేసి పెడుతూ ఉంటారనమాట. అన్నీ కొనేసిస్తే ఇంకా వాళ్ళే వండేసి మొత్తం రెడీ చేసి ఇచ్చేసి వెళ్ళిపోతారు.
ఎంతమంది వండుతారు కదా, అమ్మ వండిన దానికన్నా ఎవరు బాగా వండలేరు.
మా పిన్ని మల్లెపూలు.
అమ్మా
ఇది కోడి మాంసం, చికెన్.
చికెన్ చికెన్ చికెన్
పిన్ని వేసిన టమాటా.
ఇది మసాలా.
సరిపోద్దా అన్నట్టు పిన్ని సరిపోద్దా?
ఓయ్, ఇంకో గిన్నె ఉందా?
పిన్ని పిన్ని
బాబాయ్ అవలమ్మా క్లీన్ చేయలేదు.
అమ్మ అక్కడ చేయించడమే పెద్ద గొప్ప.
ద్రాక్షి చూడు వీడియోకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బాప, హాయ్ చెప్పు.
హాయ్
అలాగో అల్లాయ్ అమ్మ.
హాయ్ హాయ్ అంటే చెప్పమ్మా. హాయ్.
ఏయ్ ఏయ్ ఇగో
మా ఇంటికి రావడం బయలుదేరుతున్నా ఇంటికి.
వీడియో తీయాలా?
మరి అది ఎప్పుడు
చికెన్ వేస్తున్నారండి, బాగా చూడండి.
నాటుకోడిలాగా ఉండే కారం కోడి.
కారం కూడా
నాటుకూరలా ఉండే పారం కూడు.
గిన్నె కింద దిగిపోయింది. కాదు గిన్నె కింద దిగిపోయింది.
హాయ్ చెప్, హాయ్ బాయ్.
మొత్తం ఈ బిర్యానీ, ఈ చికెన్ మొత్తం ప్రిపేర్ చేసింది మా భార్య భర్తలేనండి.
అందుకే పారిపోయింది అది. సరిపోయింది.
కానీ చెప్పండి సరే, కష్టపడ్డదంతా అలాండి,
షోయింగ్ అంతా మాదండి,
అంతా మాదండి.
పోయిద్దరు కష్టపడింది వాళ్ళండి.
వంటలు వండుకోవడానికి ఒక ప్లేస్ సెట్ చేసుకున్నాం.
చెప్పులు వేసుకుని వెళ్ళొచ్చు కదా. డబ్బులు డబ్బులు చాలా మంచి ఆయన.
ఇది ఇది talupulammalovaఅబ్బా. ఇలా తిన్నంగా వెళ్తే గుడి వస్తుంది.
మధ్యలో ఇలాంటి వాళ్ళు కూడా వస్తారు.
ఉన్నాయి ఉన్నాయి.
ఫ్యూచర్ యూట్యూబర్.
అయ్యేమో
ఇక్కడ బిర్యానీ చికెన్
దా ఇలా రా. అలా పద అలా పద. చూపించు.
ఇది బిర్యానీ చాలా
ఇది చెప్పు మరి పోయిందే.
అది గుమగుమలాడే చికెన్.
అది నున్నగా ఉన్న గుండె.
అలా ఆలకించలేదు, అందుకే నవ్వు రాలేదు వాళ్ళకి.
ఇది చూడండి,
ఆ బిర్యానీ చూడండి.
బిర్యానీ చూడండి ఎంత తెల్లగా ఉందో.
బిర్యానీ తెల్లగా ఉంటే బిర్యానీ అనరే.
మా బిర్యానీలో సామాన్లు తక్కువ వేసామండి, వేడి వచ్చేద్దని. బాగా ఉందండి.
అది కలర్ ఉంది దాంట్లోని బిర్యానీ, బిర్యానీ కలర్ ఉంది.
మీరు చెప్పండి.
మా బిర్యానీలోని సామాన్లన్నీ మా మసాలాలన్నీ తక్కువ వేసామండి, వేడి చేసేద్దని. లైట్గా లైట్ లైట్గా వేసామండి. చాలా సూపర్.
సూపర్.
మా బుడ్డు ఆవు పేడతో తయారు చేసిన పిడకలతో మేము వంట చేసుకుంటున్నాం లావలో.
అలా గట్టి వస్తున్నాడు కదా, ఆయన కోసం
పిన్ని నువ్వు చెప్పు. ఇవి మా ఆశా పిన్ని ప్రత్యేకించి కట్టుకున్న మల్లె పువ్వులు. సర్కస్ కోతి.
మేము అన్నీ కూడా ఇంటి దగ్గర నుంచే మొత్తం అన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా, అంటే అల్లం వెల్లుల్లి అన్నీ కూడా గ్రైండ్ చేసేసి తెచ్చేసుకున్నాము. అందుకే వంట అనేది చాలా సింపుల్గా అయిపోయింది. ఇంకా ఫైనల్గా వంట అయిపోయిన తర్వాత అందరం కూడా కూర్చొని చక్కగా తినేస్తున్నాము. మా దాక్షి బాబు కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. వర్షం అయితే మా వంట అయ్యేసరికి చక్కగా కొంచెం ఎండ అయితే ఇప్పింది. ఇంకా ఎండ ఇప్పిన తర్వాత చక్కగా కూర్చొని భోజనం చేసేసి ఇంటికైతే బయలుదేరిపోయామండి. సో బ్లాగ్ అయితే మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే పాత వీడియోస్ని కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే కనుక ఫాలో అవ్వండి. సో ఇలా ఫ్యామిలీ మొత్తం కూడా కూర్చొని తింటే భలే <laughs> సరదాగా ఉంటుంది కదా. ఇంకా చికెను అలానే బిర్యానీ. ఇక్కడ ఏంటో తెలియదు కానండి, వంటలు అనేవి చాలా బాగా కుదురుతాయి అన్నమాట. అంటే ఎలా వండినా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయి తుని అయితే వచ్చేసామండి. తునిలో ఇక్కడ ఏంటంటే కొత్తగా స్మార్ట్ బజార్ పెట్టారనమాట. ఇంకా అక్కడికి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాము, కానీ రూటు మారిపోయామనేసి డీమార్ట్కి బదులు స్మార్ట్ బజార్కి అయితే వచ్చేసాము. అక్కడ కొన్ని మాకు ఇంట్లో కావాల్సిన సామాన్లు తీసుకొని ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎంజాయ్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు.